ఒక 50-60 పిందెలు ఉన్నాయి ఒక్క చెట్టుకే.
ఒక చెట్టుకే.
50 నుండి 55 దాకా పిందెలు పడుతున్నాయి.
ఓకే అన్న.
క్రాప్కు ఒక్కసారి ఇలా తెంపితే ఒక 2 లైన్లు తెంపితే ఒక 10 కిలోల బీరకాయ వెళ్ళింది.
ఓకే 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 అన్న.
బాగున్నది. ఇప్పటి వరకు అప్సైట్ బాగా పనిచేస్తుంది.
అన్న అన్న
చనిపోవడం అనేది లేదు.
అన్న అన్న
పిందె పడ్డది పడ్డట్టే దక్కుతుంది. కాయ పొడుగు నీట్గా పచ్చగా ఉంటుంది.
అన్న అన్న ఇప్పుడు అంతకుముందు పిందె ఏమైంది అన్నట్టు?
అప్సైట్ నెంబర్ 1 పనిచేస్తుంది. పిందె పడేది, నల్లబడి చచ్చిపోయేది పిందె.
చనిపోయేది అన్నట్ట.
కాయ కాకపోయేది. అది ఇట్లా పిందె పడుతోటి ఒక 2 ఇంచులు 3 ఇంచులు అవుడుతోటే అంతా నల్లబడి
ఫుల్ వీడియో కావాల్సిన వారు కింద లింక్ ఇచ్చాను, వెళ్ళి చూడండి. మీకు తెలిసిన రైతులకు షేర్ చేయండి. Thank you friends.
ఇట్లా లావు పొడుగు పెరగటం, పూత ప్రతి ఒక్క పూత దక్కుతుంది. పిందెలు పడి మంచి success అవుతుంది, కాయ దక్కుతుంది.
Okay okay
చచ్చిపోవడం అనేది లేదు. ప్రతి ఒక్క పిందె చెట్లకు అన్ని పిందె, ఒక్క పిందె చనిపోలేదు.
అన్న. ఇప్పుడు ఇంకొక విషయం, బీరకాయ మీద మచ్చలు కానీ ఏమన్నా రావడం జరుగుతుందా?
మచ్చ గిచ్చ అని పెడితే పురుగు ఏది లేదు, నీట్గా ఉంది, పచ్చగా ఉన్నది.
నీట్ క్వాలిటీ వస్తుంది.
ఇగో ఇవి చూడండి, ఇగో ఈ పిందెలు, ఇగో ఇవన్నీ పిందెలే.
ఓకే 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 అన్న.
ఇవన్నీ ఇగో ఒక్కటే చెట్టుకో 20, 10, 15, 50 దాకా ఉన్నాయి.
ఓకే అన్న. ఇప్పుడు అటు ఒకసారి చూద్దాం అన్న, మరి అటు పిందెలు ఉన్నాయి ఒకసారి.
రండి చూపెడతా.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక చూడండి, ఓ సారయ్య గారు మనకు చూపిస్తున్నాడు.
ఇగో ఇగో పూత,
ఓకే
ఇగో పూత బాగుంది. అన్ని పిందెలే. ఇగో
ఓకే ఓకే అన్న.
పిందెలు, అన్ని పిందెలు పడ్డాయి, అన్ని పూతకున్నాయి.
ఇప్పుడు చాలా పిందెలు పూతలు కూడా వస్తున్నాయి.
ఇంకొక 10 రోజులకు బాగా తెంపితే కూడా ఈ కాయలు కాపు బాగా వస్తుంది.
విపరీతంగా కాపు వస్తుంది అంటారా అన్న?
అన్ని పిందెలే ఉన్నాయి.
ఓకే ఓకే అన్న.
ప్రతి ఒక్క పిందె చనిపోలే, బాగా ఆగినాయి.
అంటే పిందెలు
ఇక 1, 2, 3, 4, 5, 6, 7, 8, ఇగో 9, 9, 10, 15, 20 దాకా ఉన్నాయి కాయలు ఒక్కొక్క చెట్టుకు.
అంతకుముందు ఈ విధంగా. ఇక్కడ నా నంబర్ వచ్చేసి చాలామందికి గుర్తుండట్లేదు. నా నంబర్ వచ్చేసి పైన కనబడుతుంది కదా, 9676095682. నా నంబర్ వచ్చేసి 9676095682. ఓకే అన్న.
ఇగో
పూర్తి వివరాలు కావాల్సిన వారు పైన నంబర్కి కాల్ చేయండి. క్వాలిటీ ఉన్న చెట్టు కూడా.
బాగుంది.
ఈ బీర చెట్లే మీకు మంచి ఇన్కమ్ తెస్తా అంట కానీ
ఇన్కమ్ బాగా వస్తుంది. ఇగో ఇప్పటి నుండే ఇవాళ స్టార్ట్ చేసిన,
ఈరోజు ఫస్ట్ స్టార్ట్ చేసిర్రు కోత.
ఇవాళనే.
ఓకే ఓకే అన్న.
పిందెలు బాగున్నాయి. 2-3
చూడండి మరి రైతు సోదరులు, మరి ఇక్కడ మరి సారయ్య గారి మాటలు.
దీన్ని అప్సైట్ వాడాల్సిందే, వాడాలి. మంచి దిగుబడి ఉంటుంది, మంచి పని చేస్తుంది.
ఓకే ఓకే అన్న. అన్నయ్య
నీట్గా కాయ నీట్గా వస్తుంది. పురుగు గిరుగు మచ్చ గిచ్చ లేకుండా బాగున్నాయి.
అన్న అన్న.